ఇవాల్టి వీడియో ఒక హార్వెస్ట్ అనే చెప్పుకోవాలండి. కాకపోతే ఇప్పుడంటే హార్వెస్ట్ అని చెప్తున్నాను కానీ మొదలుపెట్టే ముందు అసలు ఇంత వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా హార్వెస్ట్ అని అంటే ఏ తినేదనో వండుకునేదనో అనుకోకండి. హార్వెస్ట్ అనే అనొచ్చు కానీ కాకపోతే ఇదొక మనకేంటంటే మన గార్డెన్లో మల్టిప్లై అయిన హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో అదేంటి అనేది డీటెయిల్డ్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ ఇవాల్టి వీడియోలో ఈ హార్వెస్ట్తో పాటు కొంత గార్డెనింగ్ అప్డేట్స్ కూడా మీతో షేర్ చేస్తాను. ఏమేం పనులు చేస్తున్నాను ఏంటి అనేది మొత్తం అంతా కూడా రీసెట్ అయితే చేస్తున్నానండి. త్వరలో మొత్తం గార్డెన్ మొత్తం ఎలా పెట్టుకున్నాను అనేది కూడా మీకు డీటెయిల్డ్గా అయితే అప్డేట్ చేస్తాను. మరి కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే పాత వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే కంటెంటే మన ఛానల్లో ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఈ ఏంటి అని అంటే మనము ఎంత కాదనుకున్నా కొన్ని పనులు మాత్రం చేద్దాము చేద్దాము అని పక్కన పెడుతూ ఉంటాము. అందులో మరీ ముఖ్యంగా గార్డెనింగ్ పనులైతే చేద్దాంలే అని పక్కన పెట్టేస్తూ ఉంటాం. ఎంత చేయాలి అని అనుకున్నా కూడా టైం కుదరకో లేదా ఇంకో రీజనో అలా పక్కన పెడతామన్నమాట. అందులో ఇదొకటనే చెప్పుకోవచ్చండి. ఏమైందంటే ఈ వాటర్ది ఇది ఉంది కదా, మనకి బబుల్ అంటాము. సో ఈ వాటర్ బబుల్లో దాదాపు ఒక 2 ఇయర్స్ బ్యాక్ అయ్యి ఉంటుందండి. Almost 2 years back Amar lily bulb ఒకటి తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి అందులో ఒకటి పెట్టడం జరిగిందనమాట. అందులో అది ఎవ్రీ టైమ్ ఫ్లవరింగ్ వస్తూ ఉంది. అండ్ గ్రాడ్యువల్గా నాకు అవి ఫస్ట్ ఒక ఫ్లవర్స్ వచ్చినాయి, తర్వాత మల్టిప్లై అవుతున్నాయి, ఫ్లవర్స్ పెరుగుతున్నాయి. నేను ఎక్స్పెక్ట్ చేశాను కింద బల్బ్స్ వస్తూ ఉంటాయి. సో దాన్ని బట్టి, ఎందుకంటే మనకి పైన ఒక ఫ్లవర్ వచ్చిందంటే కింద ఇంకో బల్బ్ కూడా పెరుగుతుంది అనే అర్థం అనమాట ఇలాంటి దుంపజాతి ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నిటికీ. సో అలా వస్తున్నాయిలే అనుకున్నాను. అండ్ అప్పుడప్పుడు ఎల్లో లిల్లీస్ ఉన్నాయి కదండి, రెయిన్ లిల్లీస్, వాటి సీడ్స్ వస్తే నేనేం చేశానంటే అవి తుంపి ఈ కుండీలో వేస్తూ ఉండేదాన్ని అనమాట. సో అలా వేస్తున్నప్పుడు కొన్ని రోజులకి ఒకటే కుండీలో అమర్ లిల్లీస్ అండ్ ఈ రెయిన్ లిల్లీస్ ఇవన్నీ కూడా ఉండేవి, అలా పోస్తూ ఉన్నాయి. సరే బాగా ప్యాక్ అయిపోయిందని అయితే నాకు అర్థమవుతుందన్నమాట. మొత్తం రూట్స్తో తీయాలి అని చెప్పానని ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి తీయాలి తీయాలనుకుని ఇంకా అట్లాగే పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా మొన్న మొత్తం గార్డెన్ అంతా మొత్తం సెట్ చేస్తున్నాను కదా, ఆ టైంలో ఇంకా ఇది ఒక్కసారి తీసి చూద్దాము ఎలా ఉంది ఏంటి అని చెప్పి. పువ్వులు ఉన్నాయి రెయిన్ లిల్లీస్, అయినా కానీ సరే ఇంకా అట్లాగే అయిపోతుందిలే అని చెప్పనని మొత్తం అయితే ఆ టబ్బు ఇలా యాజ్ టీజ్ ఇలా అనంగానే మొత్తం కింద ఒక షీట్ లాంటిది వేసి టబ్బుని మొత్తం అంతా కొట్టానండి. సైడ్స్ అండ్ అడుగున కొడితే మొత్తం ఏ షేప్‌లో అయితే ఉందో టబ్ వాటర్ can ఆ షేప్‌లో మొత్తం అంతా మట్టితో సహా బయటకొచ్చేసింది. నిజం చెప్పాలంటే మట్టనేది చాలా తక్కువ ఉందండి. మొత్తం అంతా కూడా దుంపలు అండ్ ఆ దుంపలకి సంబంధించిన వేర్లతో ఆ వాటర్ can మొత్తం అంతా కూడా ప్యాక్ అయిపోయిందనమాట. ఇంకా స్లోగా మొత్తం అంతా కూడా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి తీసుకుంటూ వస్తే నాకే ఆశ్చర్యమేసింది. ఇంత చిన్న టబ్బులో అమర్ లిల్లీస్ కూడా అవి ఎన్ని మల్టిప్లై అయిపోయినాయోనండి. చాలా మల్టిప్లై అయిపోయినాయి దుంపలు. అండ్ అలాగే నేను ఏమైతే యెల్లో రెయిన్ లిల్లీ సీడ్స్ వేస్తూ వచ్చానో, ఆ సీడ్స్ అన్నీ కూడా మనకి ప్లాంట్ వచ్చేసి కిందంతా కూడా పెద్ద పెద్ద దుంపలు చాలా హెల్తీగా తయారైనాయి అన్నమాట దుంపలు కూడా. అండ్ ఇక్కడ ఒక రూట్ గమనిస్తున్నారా మీరు? ఆ రూట్ వచ్చేసి రావి మొక్క ఒకటి మొలిచిందండి చాలా రోజులు. అందులో రావి మొక్క ఉండిందనమాట. ఆ మొక్కకి సంబంధించిన వేరు అనమాట అండి అది. అండ్ చూస్తున్నారు కదా, రెయిన్ లిల్లీస్ అయితే అసలు ఇంకా చెప్పొద్దనమాట. ఇంత హెల్తీగా బల్బ్స్ పెద్ద కుండీ అయ్యేసరికి చాలా హెల్తీగా వచ్చినాయండి. మనం చిన్న చిన్న, నేను జనరల్‌గా చిన్న చిన్న వాటిలోనే పెడతా. రెయిన్ లిల్లీస్‌కి పెద్దగా పెద్ద పాట్ ఏం కేటాయించను. పువ్వులు బాగానే వస్తాయి ఎంత చిన్న దాంట్లో పెట్టినా కానీ. అందులో బల్బ్స్ చిన్న చిన్నగా ఉండేవన్నమాట. ఇందులో బలం ఎక్కువ ఉండేసరికి బల్బ్స్ కూడా చాలా హెల్తీగా వచ్చినాయి. అండ్ ఎన్ని బల్బ్స్ వచ్చినాయో మీరే చూడండి, నేను ఇక్కడ పెడతాను. అండ్ ఇంకొకటి ఇక్కడ కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి చెప్పదలుచుకున్నాను. ఈ మనం డిఫరెంట్ డిఫరెంట్ కంటైనర్స్ రకరకాలుగా ఎలాగ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాం కదండి. అన్నిటికన్నా బెస్ట్ చీప్ అనే చెప్పుకోవాలి. డ్యూరబిలిటీ కూడా ఎక్కువ వచ్చేదే ఈ వాటర్ క్యాన్స్ ఉన్నాయి కదండి. యూస్ చేసిన వాటర్ క్యాన్స్ మనకి స్క్రాప్ షాప్‌లో చాలా తక్కువ ప్రైజింగ్‌కే దొరుకుతాయి. నేను ఇదివరకు కూడా నా పాత వీడియోస్‌లో చాలాసార్లు చెప్పాను. అది చూస్ చేసుకోండి. మనకి అసలు పాడయ్యే ఛాన్సే లేదు. నేను ఇప్పటికీ దాదాపు 4, 5 ఏళ్ల నుంచి వాడుతున్నా కూడా క్యాన్ ఏ మాత్రం చెక్కు చెదరలేదు. అలాగే ఉన్నాయండి. మిగతావి ఏమైనా సరే కొంచెం డ్యూరబిలిటీ తగ్గుతుంది కానీ వాటర్ క్యాన్స్ మాత్రం అస్సలు తగ్గవు. సో కొత్తగా ఎవరన్నా ఏంటి అనేది ఆలోచన చేసినప్పుడు ఇది చూస్ చేసుకోండి. నావి పాత వీడియోస్ కూడా ఉన్నాయి రిలేటెడ్, అసలు ఎలాంటి కంటైనర్స్ తీసుకోవాలి, ఎలాంటి స్టాండ్స్ తీసుకోవాలి, budgetలో ఎలా చేయించుకోవాలి అనేది కూడా డీటెయిల్డ్‌గా ఉన్నాయి. అవి లింక్స్ కింద ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను, చూడండి. లేదు మళ్ళీ ఒక్కసారి రేపు గార్డెన్ వీడియో చేసినప్పుడు మీకు అంతా కూడా డీటెయిల్డ్‌గా అప్డేట్ చేస్తాను. అండ్ చూస్తున్నారు కదా, ఫైనల్‌గా అవన్నీ కూడా అమర్ లిల్లీ బల్బ్సేనండి. అండ్ ఇవి వచ్చేసి రెయిన్ లిల్లీ బల్బ్స్ అనమాట. యెల్లో రెయిన్ లిల్లీ బల్బ్స్. మొత్తానికి నాకైతే ఏదో నిజంగా ఒక పెద్ద హార్వెస్ట్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో అలా అనిపించింది అనమాట వాటన్నిటిని చూస్తే. సో కింద మనకి బాల్కనీ లాగా ప్లేస్ ఉంది. సో అక్కడ వాటిని సెట్ చేద్దామని చెప్పానని ఇంకా అవి అలా పక్కన పెట్టేశాను. అండ్ ఈ మనకి కుండీలలో బాగా కలుపు మొక్కలు మనం మంచిగా వేస్తే, విత్తనాలు వేస్తే రావు కానివ్వండి, ఇలాంటి కలుపు మాత్రం ఏమీ చేయకపోయినా కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా. కాకపోతే మనం ఏ మొక్కలు వేయనప్పుడు ఇలా కలుపు పెరగటం కూడా చాలా హెల్తీ అనే చెప్పుకోవచ్చండి. దీనివల్ల ఏమవుతుందంటే మన సాయిల్లో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ అలాగే ఉంటాయి అన్నమాట. లేదు డైరెక్ట్ ఎండ పడినప్పుడు వాటికి ఇబ్బంది అయిపోద్ది, భూమి ఆరిపోవటం ఇలా జరుగుతుంది అంటాం కదా నేల మీద. కుండీల్లోనే అయినా అంతేనండి. ఇప్పుడు ఇలా పెరిగిన కలుపు వల్ల ఆ వేర్లు ఏవైతే మట్టిలో ఉన్నాయో అవి మట్టిని బాగా గుల్లదనం చేస్తాయి. అండ్ అట్లాగే ఇలా పైన గ్రీనరీగా ఉండడం వల్ల మట్టిలో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఒక్కసారి మొత్తం అంతా తీసేసి అన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నానండి. సో that saplings కానీ విత్తనాలు కానీ పెడదాము అనే ఆలోచన అనమాట. కంపోస్ట్లోనే వచ్చిందండి ఈ వాటర్ మెలన్ ప్లాంట్. అండ్ ఇక్కడ నేను 2 ఇయర్స్ బ్యాక్ ఇవి పెట్టాను కదండి, మనకి గ్రో బ్యాగ్స్ లాంటివి, చాలా చీప్ అండ్ బెస్ట్లో వచ్చేస్తాయి అని చెప్పని దీనికి సపరేట్గా ఒక వీడియో కూడా చేశాను. ఆల్మోస్ట్ ఇవి 1 ఇయర్ 2 ఇయర్స్ వస్తాయని అప్పుడే అనుకున్నాము. సో అలాగే 2 ఇయర్స్ అయితే వచ్చినాయండి ఆల్మోస్ట్. ఇంక ఇవి బాగా పాడైపోయినాయి అని చెప్పానని అందులో ఉన్న మట్టి మొత్తం కూడా ఈ కూలర్ టబ్లో వేసేసాను. కూలర్ టబ్లో మొక్కలన్నింటిలో తీసేసిన కలుపు మొక్కలు అవన్నీ కూడా ఇందులో వేసేసి దాని మీద ఈ మట్టి అయితే వేసానండి. అందులో చేసిన కంపోస్ట్ చూడండి ఎలా వచ్చేసిందో, మొత్తం అంతా కూడా బ్లాక్గా అయిపోయి కంపోస్ట్ లాగా మారిపోయిందనమాట. అండ్ నేను ఆల్రెడీ దాదాపు ఫస్ట్ టెర్రస్ గార్డెన్ మొదలుపెట్టినప్పటి నుంచి సేమ్ సాయిల్ యూస్ చేస్తూ ఉన్నాను కాబట్టి అదే సాయిల్ మనకి చాలా గుల్లగాను న్యూట్రిషియస్గా మారిందనే చెప్పుకోవాలి. కాకపోతే మనం ఎప్పటికప్పుడు కంపోస్టింగ్, నేను మ్యాక్సిమం లేయర్ మెథడ్లో కంపోస్టింగ్ చేసేస్తూ ఉంటాను కాబట్టి సాయిల్ ఎప్పటికప్పుడు రీఛార్జ్ అవుతున్నట్టనే చెప్పుకోవాలి. కొత్తగా ఎవరన్నా గార్డెనింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు బయట నుంచి తెచ్చిన మట్టిలో ఆ మట్టి ఎక్కడి నుంచి వచ్చిందో మనకి ఐడియా ఉండదు కాబట్టి అందులో పోషకాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మనకి అంత ఐడియా ఉండదు కదండి. సో ఆ మట్టి మనకి కంపల్సరీగా మీరు చూసుకోవాల్సింది ఏంటి అని అంటే పొడి పొడిగా ఉండాలండి. ఫస్ట్ పొడి పొడిగా ఉన్న మట్టిని మీరు చూస్ చేసి తెచ్చుకోవాలి. అలా ఉన్న మట్టిలో మీరు కంపోస్ట్ అంటే పసులు, బాగా మాగిన పసులు ఎరువు కానీ, లేదు వర్మీ కంపోస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళ దగ్గర ఎటువంటి కంపోస్ట్లు ఉండవు కాబట్టి కిచెన్ కంపోస్ట్లు, వర్మీ కంపోస్ట్ అయినా సరే మీరు యాడ్ చేయండి. లేదు మీరు ఆల్రెడీ కిచెన్ కంపోస్టింగ్ చేస్తున్నారు అని అంటే ఆ కంపోస్ట్ అయినా సరే మీరు ఇందులోకి యాడ్ చేసుకోండి. బయట నుంచి తెచ్చిన మట్టిలో కొద్దిగా వేపపిండి, అలాగే ఈ కంపోస్ట్ ఏదైనా ఒక రకం కలుపుకోండి. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, ఎప్పుడైనా సరే పెట్టే కంటైనర్కి హోల్ అయితే ఉండాలి. అండ్ మనం పోసిన వాటర్ వెంటనే కిందకు వచ్చేయాలి. మన సాయిల్ అలా ఉండాలన్నమాట సింపుల్గా. అండ్ నార్లు ఇవన్నీ కూడా నేను తెచ్చుకున్నాను కదా, సో డీటెయిల్డ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఎక్కడ తెచ్చుకున్నాను, ఎంత కాస్ట్ పడిందని. ఎవరన్నా మిస్ అయితే అవి చెక్అవుట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ Organic Nestham అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. Stay tune to Organic Nestham. And కొన్ని నార్లు పెట్టాను, కొన్ని విత్తనాలు పెట్టాను, అట్లా రకరకాలుగా అన్నీ చేశానండి. సో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు అప్డేట్ చేస్తాను. కంటిన్యూస్ రెయిన్స్ వస్తున్నాయి కదా, మనం పెట్టినవి కూడా కొంచెం డల్గానే ఉంటాయి అన్నమాట. ఇంత కంటిన్యూ వర్షాలు కూడా ఉండకూడదు, ఎండ అనేది రావాలి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదండి.